ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. చాలా బెదిరిస్తున్నాడు, చర్మం ఒలిచేస్తాను, తోలు బెరికేస్తాను, మిమ్మల్ని చంపేస్తాం, ఎంత దూరకైనా దాడికి చేస్తాం. రుచి చూడాలని ఉంటే ఇలాంటి తరచుగా ఆయన అయితే ప్రవర్తించారంటే మేము రుచి చేపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. జై బజరంగ్ దళ్.
చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే అన్యమత ప్రచారం చేస్తున్న ఫ్యాకల్టీ పైన వెంటనే జై మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
చేశారు? ఏమైనా చర్యలు తీసుకున్నారా అతని మీద?
గతంలో అంటే అంటే మేము ఇప్పుడు నేను తీసుకున్నది మొన్న July nineteenth I taken charge. ఇప్పుడు ఇలాంటిది ఇది ఫస్ట్ టైం మాకు నోటీస్కి రావడం. ఖచ్చితంగా దీని మీద మేము ప్రాపర్గా ఎంక్వైరీ కమిటీ వేసి ఎంక్వైరీ కమిటీ ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని we will take action ఖచ్చితంగా. ఇట్లాంటివన్నీ we don't tolerate.
Sir, అది ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ చెంగయ్య గారు అని చెప్పేసి ఉన్నారు సార్. ఆయన డైరెక్ట్గా స్టూడెంట్స్ని మీరు మతం మార్చుకోండి అని ప్రలోభ పెడుతున్నారు.
ఆయన ఆయన who is he to say?
That is what you have to enquire, sir.
లేదు, డెఫినెట్లీ మా దృష్టికి కూడా వచ్చింది. వన్ ఆఫ్ the faculty.
కాదు సార్, గత ఆరేడు నెలలుగా జరుగుతుంది.
చాలా ఏళ్ల నుంచి చేస్తున్నాడు.
మేము కొద్దిగా సందర్భం ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము వెయిట్ చేయడం జరిగింది. బట్ ఇది ముదిరిపోతుంది. ఇప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా కానీ మనకు సానుకూలంగా ఉంటే వాళ్ళని తోలి ఒలిచేస్తాను, చర్మం పెరికేస్తాము, కొడతాము అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ప్లస్ మన దీంట్లో ఇలా జరగడం అనేది చాలా బాధాకరం సార్.
లేదు లేదు, నేను పిలిపించి మాట్లాడతాను.
ఒకవేళ అలా ఆయన ఆయనకి ఆ ఉద్దేశం ఉంది అలా జరగాలంటే ఏమైనా చర్చిలో పాస్టర్గా అయినా join అయిపోవాలి, కానీ మన దీంట్లో అలా ఉండడం కరెక్ట్ కాదు సార్.
That is by that is by.
లేకపోతే అపార్థం చేసుకుని మాట్లాడరా? This is the way just our system is going on. అవునా? చీకటి బ్రతుకుల్లో, భయంకరమైనటువంటి పాపం బ్రతుకుల్లో
కంప్లైంట్ ఇచ్చింది. ఆమె రిటర్న్గా కంప్లైంట్ ఇమ్మన్నారు. ఆ, వాళ్ళ కొలీగే ఆమె కూడా ఏదో అన్నాడు మీటింగ్లో.
ఫ్యాకల్టీయే మీ దృష్టికి తెచ్చినారంటే మీకు అక్కడ ఎంత డెప్త్లో ఉందో మీరు అర్థం చేసుకో sir.
అదే అదే అందుకనే we have we have asked her to give a written complaint.
Yeah
And మనకి యూనివర్సిటీలో క్యాష్ కమిటీ అని ఉంది, committee for అది ఇట్లాంటివి సెక్షువల్ హరాస్మెంట్.
sir, మినిట్స్ కూడా కాదు sir, more than fifteen minutes ఒకటి, ట్వంటీ
Fourteen minutes
నువ్వు క్లాస్ చెప్పడానికి వచ్చినావు, ఈ విధంగా అన్ని మత ప్రచారం చేయడానికి
మినిట్స్ ఒకటి. ఆయన పూర్తిగా ఆయన టైము ప్రతి ఒక్కటి వృధా
fourteen
మీరు ఒక మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
కానివ్వకుండా దీని గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది. As soon as possible దీన్ని ఇంకా ఫర్దర్గా ఇంకా ఎటువంటి ఉండకూడదు సార్, దయచేసి.
We don't spare this type of activities. Sure, డెఫినెట్గా ఎవరు కూడా చేసేదానికి లేదు. Definitely will take action, will take action.
తను చేసిందని కూడా తనకి మీరు ఏ రకమైన శిక్ష ఖచ్చితంగా ఉండాలి సార్ దానికి.
అదే అదే మాకు మనకు ఒక ప్రొసీజర్ ఉంటుంది.
ఆయన వన్ వీక్ అవసరం లే.
ఇప్పుడేనా?
ఇప్పుడే తీసుకోవడం.
ఇప్పుడే అదే
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, సో that మేము
తీసుకున్నారా పాస్బుక్ అన్నా? రెండో రికార్డు పెట్టారు.
తోలు తీస్తాను.
ఫ్యాకల్టీ మెంబర్ మేము don't spare. Already complaint ఒకటి వచ్చింది, ఆమె రిటర్న్గా ఇమ్మన్నాము. సో డెఫినెట్గా చేస్తాం.
సంథింగ్
అది it is none of his business.
మేము అంటుంది ఇక్కడ పిలిపించారంటే మేము we can talk to him.
ఆహా, మేము మేము చేస్తాం. We will do as per our procedure.
Yeah, but
చేసిందే తప్పు.
Please give a representation.
మీరు ఒకసారి పిలిపించి మాట్లాడితే తెలుస్తుంది సార్.
మాట్లాడతాం మాట్లాడతాం మేము పిలిపించి మాట్లాడతాం.
మాట్లాడండి.
We will not spare, we will not spare.
ఇప్పుడు పిలిపించండి, పిలిపించి మాట్లాడితే బాగుంటుంది sir.
వద్దులేండి, మేము మేము పిలిపించి మాట్లాడతాం.
సార్ మీరు వాళ్ళ మీద ఎటువంటి సార్ మీ కాదు కాదు మీ
అట్లా కాదు,
కింద పెట్టుకున్నామా?
పిలిపించమని చెప్తున్నాను, పిలిపిస్తే కదా. రక్షణ చేయడానికి
ఓపికగా చెప్పాడు.
మనం ఇప్పుడు మాట్లాడదాం.
నువ్వు మార్చుకున్నావా? నీ పేరేంది? చెంగయ్య ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా ఇచ్చాను. నేను చెప్తున్నాను, నా విట్నెస్ కూడా చెప్తాను.
నీ విట్నెస్ మాకు పర్లా.
ఒకప్పుడు అలా అది కాదు,
విట్నెస్ కాదు, మీరు స్టూడెంట్స్ని
మాకొద్దు.
విన్నాను విన్నాళ్ళు కూడా ఉన్నారు
నువ్వు
ఇబ్బంది పెట్టేది బైబిల్
కదా సార్.
స్టూడెంట్స్తో ఏం చెప్పాలా, ఏం చెప్తున్నావు?
బైబిల్ చదువు.
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గం ఏంది?
హిందీలో జాయిన్ అవ్వైతే నువ్వు హిందీలో జాయిన్ అవ్వు.
నీదేది? నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్ కి నువ్వెవరు? నువ్వేం బోధించాలా? నిన్ను ఎవడు నువ్వు నువ్వు అసలు అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
మీరు హిందీలో వచ్చేయండి అయితే మారుకోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్స్ బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నువ్వేం చెప్పాలా?
మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తున్నారు, యూనివర్సిటీలో చేయొచ్చా?
ఇప్పుడు మనకు ఒకటండి, మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ మరి
యూనివర్సిటీలో చేయొచ్చా మీరు అది? యూనివర్సల్
ఇక్కడేం పని నీకు? బయటకు పోయి చెప్పుకో నువ్వు.
యూనివర్సిటీలో చేయొచ్చు.
లేచి బయట రండి, లేచి బయట రండి,
ఉంటే బయట పోయి చెప్పు. నేనేం పని నీకు?
ఇవన్నీ
లేదు బయట లే, లేదు.
యో లేచి బయట, లేచి బయట. యూనివర్సిటీ కూడా నేను చూపిస్తాను నీకు.
చెప్పండి చెప్పండి.
లేచి బయట, లేచి బయట నేను చూపిస్తా.
బయట రా, బయట రా.
అంటే చైర్లో కూర్చోండి కొట్టరనే, నువ్వు బయట యూనివర్సిటీ
ఏంటి కొట్టాలనుకుంటే కొట్టండి సార్, నాకేం లేదు.
కొట్టండి, కొట్టండి.
ఇలాంటి లోపల కొట్టకూడదు.
మీరు మీరు కొట్టాలనుకుంటే చేశారనేటువంటి
నిన్ను తాగిన వాళ్ళు
మీరు మీరు అన్య ప్రచారం చేశారా లేదా?
తెలుసు. నా రెండు చేతులు దండం పడుతున్నా, నా బ్రతుకును మార్చిన వాళ్ళు లేరు.
ఏంది నీ బతుకులు మార్చకపోతే ఈడేం ఈడెందుకున్నావు?
అర్థమైందా? నా బ్రతుకు నేను చెప్తున్నాను చూడు, నా
అలాంటప్పుడు నువ్వు ఎట్ట
ఈడెందుకున్నావు? ఈడేం
నా బ్రతుకు సారా
మాట్లాడతావు? నువ్వు ఎట్ట మాట్లాడతావు?
ఈడేం పని?
తాగేవాడిని, బండి తాగేవాడిని, వ్యభిచారం చేసేవాడిని.
నీకు బ్రతుకు మారిస్తే దానం పట్టించుకోవయ్యా, మాకేమి పిల్లకాయలకి నువ్వు ఎందుకు చెప్తావు అవన్నీ?
అర్థమవుతుందా? నా బ్రతుకులో మారటం లేదు, నా ఇదిలో ఇది లేదు.
ఇప్పుడు కాలేజీకి వచ్చి ఇదే నువ్వు చేసేదే.
నేనేం చేసుకోవాలా? నేను చదువుకుంటున్నాను, నా నా వ్యక్తిగతంగా నేను చదువుకుంటున్నాను.
నువ్వు చదువుకొని నువ్వు చదువుకొని ఎవరు?
యాడ కూర్చోతావు ఇంటికాడ? కూర్చొని మాట్లాడతావు.
వ్యక్తిగతం కాదు.
అదే ఇంట్లో పెట్టుకో, నీ బంధువులు చెప్పు.
నీ వ్యక్తిగతం ఏంది? క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూడండి. నా దేశం నా మతం నా దేవుడు. ఉండు, నా దేశం నా మతం నా దేవుడు. గాంధీవాది సినీ హీరో ప్రముఖ రాజకీయ నాయకుడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూసారా?
నా ఇంట్లోనే చదువుకుంటున్నాను. నా నేను తీసుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఉంటూ రా, నువ్వు రా.
నా బ్రతుకును మార్చింది అది.
నీ బ్రతుకు ఇంట్లో పెట్టుకోయా
వస్తున్నాను, ఉండండి ఉండండి, వస్తున్నాను. ఇది ఇది కాన్స్టిట్యూషనల్ లా ఉండేటువంటిది. నా బ్రతుకును మార్చడానికి వీళ్ళంటారా? నా బ్రతుకును మార్చడానికి ఏది? ఉండండి ఉండండి. ఏది మనకున్న దాంట్లో నాకు తెలియలేనప్పుడు నేను ఏం చేసుకో? ఎవరికి మార్పు లేనప్పుడు ఏం చేసుకోవాలి చెప్పండి?
మా మట్టలో మార్పియా అనేది.
మార్చడానికి ఇది ఇక్కడ మనకు ఉండేది అక్కడ ఉంది, మనం చేసుకోవాలనేది మనకు
తోలు తీసేస్తాను.
ఎస్వి యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఉండండి ఉండండి అయ్యా, ఉండండి.
ఎస్వి ఎస్వి యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఏది ఎస్వి యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలు
ఎస్వి యూనివర్సిటీ అబ్రివేషన్ చెప్పు, అబ్రివేషన్ చెప్పు కదా. ఇక్కడే నువ్వేంది?
మరి సిగ్గు లేకుండా ఎట్ట మాట్లాడతావు ఇలాంటి కొంచెం మాటలన్నీ?
ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి.
క్రైస్తవుల గురించి ఎట్లా మాట్లాడతావు?
ఏ నువ్వు బయటికి రా,
వాళ్ళకు ఉన్నటువంటి భగవద్గీతలు అన్ని పెట్టుకుంటున్నారు,
సరే బయట
ఇదే
నువ్వు బయట రా, ఫస్ట్ బయట రా చూద్దాం.
బయట నీ దేవుడు నిన్ను కాపాడతాడు.
అన్ని చేసుకుంటున్నారు.
నీ సబ్జెక్ట్ ఏంది?
నువ్వు ఫస్ట్ బయట రా,
నాకు ఇచ్చినటువంటి చేసుకుంటున్నారు,
నీ సబ్జెక్ట్ ఏంది?
బయట నీ దేవుడు కాపాడతాడు రాయా.
నాకు చేసి
నీ సబ్జెక్ట్ ఏంది? బయట బా. నీ సబ్జెక్ట్ ఏంది?
సరే వస్తున్నాను, వస్తున్నాను, వస్తున్నాను.
బా బయట బా.
నువ్వు రాపా, బయటికి రాపా.
మీటింగ్ అని చెప్పారు ఇప్పుడు అక్కడ నాలుగు గంటలకు మీటింగ్ అని చెప్పారు.
ఏంది ఉన్నీలా
ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నేను అక్కడికి పోతున్నాను. నేను ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నాకు ఇప్పుడు లెటర్ ఇప్పుడు వచ్చింది.
జైల్లో జననం,
కాదండి, నేను అదే హడావిడి పడి నాకు చెప్పారు.
అన్యమత ప్రచారం అన్యమత ప్రచారం మేమెందుకు కొడతాం?
కొట్టండి, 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 మీరు కొట్టండి.
ఎందుకు కొడతాం?
దేవుడు ఎవరు?
నా బ్రతుకును మార్చడానికి ఎవరు ఉన్నారన్నట్టు నేను చేసుకోవడానికి ఎక్కడుంది?
మళ్ళీ నీ పిల్లకాయలు ఎట్ట పిలుస్తారు?
ఎక్కడ చేసుకుంటున్నాను చెప్పండి.
ఒకటే చెప్తాను, నీ నీ బతుకు మార్చేది
నేను చేసుకుంటున్నాను. ఇదో నేను సిగరెట్ తాగుతున్నా, నేను బీర్ తాగుతున్నా, అమ్మాయిల దగ్గర చేసుకుంటున్నా.
నువ్వు వంద చేసుకో. ఇక్కడ అన్యమత
నా రెండు చేతులతో వినాయకుని విగ్రహాన్ని సూళ్లూరుపేట బస్ స్టాండ్ లో, సూళ్లూరుపేట చెంగాలమ్మ చెరువులో మట్టి భుజాల మీద
అయితే
ఏ అదంతా కాదు, నువ్వు బయటికి రా,
వేసుకొని వచ్చి తీసుకొచ్చి చేసుకున్నాను.
అయితే ఇక్కడ అన్యమత ప్రచారం చేస్తావా?
నువ్వు బయట రా, ఫస్ట్ మాట్లాడుతున్నా,
అన్యమత ప్రచారం చేస్తావా ఇక్కడ?
బయట రా.
అన్యమత అన్యమత ప్రచారం, అన్యమత ప్రచారం చేయొచ్చా?
నా బ్రతుకులో మార్పు సార్, నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నాను.
నేను చెప్పేదాన్ని చేస్తున్నారు.
అన్యమత ప్రచారం చేస్తాం.
నేను ఒప్పుకొని చేసుకుంటా ఉంటే నేనేం చేసుకోవాలి చెప్పండి?
పుస్తకం చూడండి, పుస్తకం అన్యమత ప్రచారం పుస్తకం. అతను ఒక ఫ్యాకల్టీగా ఉండి ఇంజనీరింగ్ ఎస్వి యూనివర్సిటీలో ఉండి అన్యమత ప్రచారం చేస్తానంటే ఏం చేయాలి? ఇట్లాంటి వాళ్ళని మీరే ఆలోచించండి.
ఒకటిన్నర రూపాయికి రెండు రూపాయలకి అమ్ముకొని.
అనేసి చాలా
చాలా రోజులు జరుగుతుంది
ఇక్కడ పెద్ద ఆయన
రోజులు
కదా.
సొమ్ములు తింటా ఇక్కడ ఉండి పెద్ద ఆయన ఉండడం కరెక్ట్ కాదు.
ఇప్పుడే ఇప్పుడే మా దృ ఇప్పుడు ఇప్పుడే మా దృష్టికి వచ్చింది, ఇప్పుడే మా దృష్టికి వచ్చింది
వాయిస్ రికార్డులు విన్నారు ఒకసారి?
ఆ వాయిస్ రికార్డ్ వినపడి
కాబట్టి
వాయిస్ రికార్డులు విన్నారు సార్ ఒకసారి?
వినిపించాను సార్ సార్కి.
నేనైతే వినలేదు.
ఒక్కసారి వినిపిస్తాను.
ఆ.
వినిపించాను.